హాయ్ ఎవ్రీవన్, మనం తీసుకునే కార్బోహైడ్రేట్స్ అంటే రైస్, రోటీ, ఇలా స్నాక్స్ రూపంలో మనం తీసుకునే ఆహారం, ఇవన్నీ కూడా మన కార్బోహైడ్రేట్సే. కానీ ఇది మన శరీరం ఎలా బర్న్ చేసుకుంటుందో మీకు తెలుసా? ఎలా మన శరీరం బర్న్ చేసుకుంటుంది అంటే, మనం తీసుకునే ఆహారం మన శక్తిగా మారుతుంది. ఆ శక్తి అతికి మించి అయినప్పుడు ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. ఆ ఫ్యాట్గా కన్వర్ట్ అయినప్పుడు మనం ఒబెసిటీకి స్టార్ట్ అయిపోతూ ఉంటాం. ఓకేనా? అయితే ఇది ఎలా ఖర్చు పెట్టాలి? దీన్ని మనం తీసుకునే ఆహారం శక్తిగా ఉండాలి, కానీ ఫ్యాట్గా కన్వర్ట్ అవ్వకూడదు. అంటే మనం ఎలా దాన్ని ఖర్చు చేయాలి అంటే, ఎంటీ స్టమక్తో మినిమం టు మినిమం ఒక 15 to 20 minutes exercises అని, లేకపోతే వాకింగ్ అని ఇలాంటివి చేసుకోవాలి. ఓకేనా? ఇలా మరిన్ని విషయాలు తెలుసుకోవటానికి రోజుకొక టిప్ అనేది నేను మీకు చెప్తాను. కానీ నేను మీకు ఎలా చెప్పగలను? మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో చాట్ చేయండి, నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకేనా? Bye bye.